తిరుమల లడ్డూ వివాదం దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఏపీలోని జగన్ ప్రభుత్వం, టీడీపీ తిరుమల ప్రతిష్టను దెబ్బతీసేలా, భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరిస్తోందని, లడ్డు తయారీకి నాసిరకం నెయ్యిని, జంతువుల కొవ్వు, ఫిష్ ఆయిల్తో కూడిన నెయ్యిని కూడా వాడారంటూ సీఎం చంద్రబాబు చెప్పిన సంగతి తెలిసిందే. దీనిపై సమగ్ర విచారణ చేయాలని, జాతీయ స్థాయిలో దేవాలయ పరిరక్షణకు, సనాతన ధర్మ పరిరక్షణకు ఓ కమిటీని వేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేంద్రాన్ని కోరిన సంగతి తెలిసిందే. దీనిపై పవన్ కళ్యాణ్కు ప్రకాష్ రాజ్ కౌంటర్ వేశాడు. లడ్డు వివాదం జరిగింది మీ రాష్ట్రంలో, మీరు అక్కడ డిప్యూటీ సీఎం. విచారణ చేసి దోషుల్ని తేల్చండి. దానికోసం జాతీయ స్థాయిలో కమిటీ ఎందుకు? జాతీయ స్థాయిలో చర్చలు ఎందుకు చేస్తున్నారు అని కౌంటర్లు వేశాడు. దీనిపై మంచు విష్ణు తాజాగా అదిరిపోయే కౌంటర్ వేశాడు. ప్రకాష్ రాజ్ గారు, మీరు కాస్త తగ్గించుకోండి. తిరుమల ప్రసాదం అంటే కేవలం లడ్డూ మాత్రమే కాదు, మాలాంటి కోట్ల మంది భక్తుల, హిందువుల విశ్వాసానికి ప్రతీక. దీనిపై సమగ్ర స్థాయిలో విచారణ చేస్తారు. ధర్మ పరిరక్షణకు చర్యలు తీసుకుంటారు. మీరు మీ హద్దుల్లో ఉంటే మంచిది. మీలాంటి వారు ఇలాంటి వాటిపై స్పందిస్తే మతానికి ఏ రంగు అంటుకుంటుందో అన్నాడు. చూస్తుంటే ప్రకాష్ రాజు, మంచు విష్ణు మధ్య ఇంకా మా ఎన్నికల వేడి తగ్గినట్టు లేదు. గత 2 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో ప్రకాష్ రాజ్ టీం చిత్తుగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఆ టైంలో ప్రకాష్ రాజ్ వర్సెస్ మంచు విష్ణు పోరు ఎంతగా జరిగిందో కూడా తెలిసిందే. మరి ఇప్పుడు విష్ణుకి కౌంటర్గా ప్రకాష్ రాజ్ ఎలాంటి ట్వీట్ చేయబోతున్నాడో వేచి చూడాలి. మొత్తానికి ప్రకాష్ రాజ్ మళ్లీ tollywood తెలుగు వారిని గెలికినట్టు కనిపిస్తోంది. అసలే ప్రకాష్ రాజ్కి తెలుగులో అవకాశాలు తగ్గిన సంగతి తెలిసిందే. ఇలాంటి వ్యవహారాలతో ప్రకాష్ రాజ్ను మరింత దూరం పెడుతున్నట్టుగా కనిపిస్తోంది. తిరుమల లడ్డూ వివాదం దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఏపీలోని జగన్ ప్రభుత్వం, టీడీపీ తిరుమల ప్రతిష్టను దెబ్బతీసేలా, భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరిస్తోందని, లడ్డు తయారీకి నాసిరకం నెయ్యిని, జంతువుల కొవ్వు, ఫిష్ ఆయిల్తో కూడిన నెయ్యిని కూడా వాడారంటూ సీఎం చంద్రబాబు చెప్పిన సంగతి తెలిసిందే. దీనిపై సమగ్ర విచారణ చేయాలని, జాతీయ స్థాయిలో దేవాలయ పరిరక్షణకు, సనాతన ధర్మ పరిరక్షణకు ఓ కమిటీని వేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేంద్రాన్ని కోరిన సంగతి తెలిసిందే. దీనిపై పవన్ కళ్యాణ్కు ప్రకాష్ రాజ్ కౌంటర్ వేశాడు. లడ్డు వివాదం జరిగింది మీ రాష్ట్రంలో, మీరు అక్కడ డిప్యూటీ సీఎం. విచారణ చేసి దోషుల్ని తేల్చండి. దానికోసం జాతీయ స్థాయిలో కమిటీ ఎందుకు? జాతీయ స్థాయిలో చర్చలు ఎందుకు చేస్తున్నారు అని కౌంటర్లు వేశాడు. దీనిపై మంచు విష్ణు తాజాగా అదిరిపోయే కౌంటర్ వేశాడు. ప్రకాష్ రాజ్ గారు, మీరు కాస్త తగ్గించుకోండి. తిరుమల ప్రసాదం అంటే కేవలం లడ్డూ మాత్రమే కాదు, మాలాంటి కోట్ల మంది భక్తుల, హిందువుల విశ్వాసానికి ప్రతీక. దీనిపై సమగ్ర స్థాయిలో విచారణ చేస్తారు. ధర్మ పరిరక్షణకు చర్యలు తీసుకుంటారు. మీరు మీ హద్దుల్లో ఉంటే మంచిది. మీలాంటి వారు ఇలాంటి వాటిపై స్పందిస్తే మతానికి ఏ రంగు అంటుకుంటుందో అన్నాడు. చూస్తుంటే ప్రకాష్ రాజు, మంచు విష్ణు మధ్య ఇంకా మా ఎన్నికల వేడి తగ్గినట్టు లేదు. గత 2 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో ప్రకాష్ రాజ్ టీం చిత్తుగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఆ టైంలో ప్రకాష్ రాజ్ వర్సెస్ మంచు విష్ణు పోరు ఎంతగా జరిగిందో కూడా తెలిసిందే. మరి ఇప్పుడు విష్ణుకి కౌంటర్గా ప్రకాష్ రాజ్ ఎలాంటి ట్వీట్ చేయబోతున్నాడో వేచి చూడాలి. మొత్తానికి ప్రకాష్ రాజ్ మళ్ళీ tollywood తెలుగు వారిని గెలికినట్టు కనిపిస్తోంది. అసలే ప్రకాష్ రాజ్కి తెలుగులో అవకాశాలు తగ్గిన సంగతి తెలిసిందే. ఇలాంటి వ్యవహారాలతో ప్రకాష్ రాజ్ను మరింత దూరం పెడుతున్నట్టుగా కనిపిస్తోంది.